జై గురుదేవ్, జై జై భవానీ. నేను మీ కందుల సదానందం. కుంభమేళ ఎంత వైభవంగా జరుగుతుంది అంటే రోజే 1.5 కోట్ల భక్తులు పాల్గొన్న పరిస్థితి. సంక్రాంతి రోజు 4 కోట్ల మంది పాల్గొన్న సమాచారం. ఇప్పటికీ 7.5 కోట్ల మంది ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. అంటే ఈ ప్రోగ్రామ్ అయితే ఏదైతే ఉందో, ఈ కుంభమేళా ఉత్సవం ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటే ఈవెన్ ముస్లిం కంట్రీస్ నుంచి కూడా తరలి వస్తున్న పరిస్థితి భక్తులు. అంటే 190 దేశాలలో భక్తులు వచ్చి ఇక్కడ స్నానమాచరించి ఆ మహాదేవుని ఆశీస్సులు తీసుకుంటున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైన మెసేజ్ వెళ్ళిపోతుంది కాబట్టి దీన్ని ఎలాగైనా ఖచ్చితంగా ఏదో ఒక రకంగా డిస్టర్బెన్స్ చేయాలని చెప్పేసి నానా రకాల డిస్టర్బెన్స్ చేయడం జరిగింది ఈ దుర్మార్గులందరూ కూడా. సో ఎన్ని చేసినప్పటికి కూడా ఎక్కడ కూడా తగ్గలేదు. చాలా రకాల అపోహలు తీసుకొచ్చి పెట్టిర్రు. సంథింగ్ ఏదో ఒక వైరస్ వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వైరస్ అయిపోయింది, ఎవరు నమ్మలేదు జనాలు. సో తొక్కిసలాడుతుంది అని చెప్పేసి ఆ పుకారు తీసుకొచ్చి పెట్టిర్రు. సో దాన్ని కూడా జనాలు ఎవరు నమ్మలేదు. అక్కడ కొంతమంది 11 మంది చనిపోయారు అని చెప్పేసి పుకారు చెప్పిర్రు. సో దాన్ని కూడా ఎవరు నమ్మలేదు. చలిలో చనిపోతున్నారని చెప్పారు. అంటే ఏది కూడా నమ్మని పరిస్థితి. సో తండోపతండాలుగా కోట్లాది మంది అక్కడ దర్శనం చేసుకుంటున్న పరిస్థితి, భక్తులు అక్కడ స్నానం ఆచరిస్తున్న పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితులలో ఇంకా ఏమన్నా చేయొచ్చు అని చెప్పేసి ఒక టీమును అక్కడ పెట్టి పేపర్లలో, పాంప్లెంట్స్లలో అసలు కుంభమేళ అనేది ఒక మూఢనమ్మకము, ఇది శాస్త్రీయం కాదు, ఇట్లా ఇట్లా అని చెప్పేసి తీసుకొచ్చి అక్కడ పాంప్లెంట్ పెట్టి అక్కడ పంచుతున్న పరిస్థితి. అంటే కుంభమేళ జరుగుతున్న కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఆ చోటికి వెళ్ళి పంచుతున్నారంటే వీళ్ళ ఏ రకమైన కుట్రలు ఉన్నాయని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇదే పని వేరే మతస్థుల దగ్గరికి వెళ్ళి ఇగో ఇది మతం, ఇది అసలు మీ మతం కరెక్ట్ కాదు, మీ ఇవన్నీ మూఢనమ్మకాలు అని చెప్పగలుగుతుందా? బట్ హిందూ ధర్మానికి వచ్చేసరికి ఎందుకు ఇట్లా జరుగుతుంది? అంటే హిందువులు అంటే సహనం ఎక్కువ ఉంటుందనా, పట్టించుకోరనా, ఏంది అసలు? డైరెక్ట్ అదే కార్యక్రమం దగ్గరికి వెళ్ళి చేయడం ఏంది? అరే మీ నమ్మకాలు మీరా భయ్, మా నమ్మకాలు మాయి, నీకు దాని గురించి క్లారిటీగా క్లుప్తంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. సనాతన ధర్మం అంటేనే ఇది ఒక సైన్స్కు సంబంధించిన వ్యవస్థ, కంప్లీట్ సైన్స్తో ముడిపడి ఉండే సంస్థ ఇదంతా. ఇది ఒక ధర్మం, ఇది ఒక మతం కాదు, ఇది ఒక వే ఆఫ్ లైఫ్, ఇది ఒక జీవన విధానం సనాతన ధర్మం అనేది. ఇంత గొప్ప సైన్స్ మేము పాటిస్తున్నది. మీలాగా మూఢనమ్మకాలు లేకుంటే ఇంకొన్ని చంపాలి, మా మతాన్ని నమ్మకపోతే మేము చంపేస్తాం, మా దేవుని నమ్మకపోతే చంపేస్తాం అని చెప్పే ధర్మాలు కాదు కదా మా అన్ని. మనిషిని మనిషిలాగా జీవించమంటున్నాం కదా, మనిషిని మనిషిలాగా బతుకమంటున్నాం కదా, అయినా కూడా ఎందుకు ఇట్లా జరుగుతుంది?
अंधविश्वास लिखा है,
ఇది ఈ దుర్మార్గులు తీసుకుంటున్న పరిస్థితి. మన దగ్గరికి వచ్చి పాంప్లెంట్ వేసిన పరిస్థితి. అక్కడున్న కొంతమంది భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులు ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ పాంప్లెంట్లన్నీ తగలబెట్టిన పరిస్థితి. బట్ వీళ్ళు అక్కడ తగలబెట్టిన వాళ్ళందరూ కూడా నాగసాధువులు కాదు. బట్ నాగ సాధువులు కనుక మీ విషయం తెలిస్తే కొడుకల్లారా అసలు మీ బతుకు ఇంకా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే మొదటి ఆర్మీ, భారత్కి మొదటి ఆర్మీ ఏదైతే ఉందో అది నాగ సాధువులు. ఏ దేశానికి అసలు ఆర్మీ అంటే తెలియదు. అలాంటి సందర్భంలో, అలాంటి కాలంలో నాగ సాధువులు ఉన్నారు. ఇది అప్పటి నుంచి జరుగుతున్న వ్యవస్థ ఇదంతా కూడా. నాగ సాధువులు ఏర్పడ్డదే దేశ రక్షణ కోసం, ధర్మరక్షణ కోసం. అలాంటి నాగసాధుల ముందులో కుప్పిగంతులు వేయద్రా భయ్. కోటి సింహాలు వచ్చి పందుల గుంపు మీద పడితే ఎట్లుంటుందో అట్లుంటది ఈ బతుకు. అంత ఈజీ కాదు కదా. సో అందుకోసమే నాగసాధులు అసలు చేయలేదు. అక్కడ ఉన్న భక్తులు మాత్రం వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. ఆ పేపర్లను కాలపెట్టడం జరిగింది. సో ఇది పరిస్థితి, దుర్మార్గులు చేస్తున్న పరిస్థితి. సో ఇలాంటి విషయాలు మన మీడియాలో, మన ప్రింట్ మీడియా కానీ, మన ఎలక్ట్రానిక్ మీడియా కానీ కళ్ళు దొబ్బిన ఇవి కనిపించవు ఇలాంటి విషయాలు. ఇంకేదైనా చిల్లర విషయాలు లేదా సినిమా యాక్టర్లకు సంబంధించిన ఇంకేదైనా ఉంటే మాత్రం 100% వాళ్ళు రాస్తారు, చెప్తారు. సో ఇలాంటి విషయాలు వాళ్ళు చెప్పరు కాబట్టి మన విషయం మనమే చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఈ వీడియో మనం ఇక్కడ వరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఏదో చేయాలి అన్న తపన ఉన్న వాళ్ళు మాత్రమే చూస్తారు. ధర్మో రక్షితి రక్షిత అన్నట్టుగా ధర్మంలో భాగంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యువతి యువకులు తప్పుదారిలో పట్టకుండా ఇలాంటి మంచి వీడియోస్ వాళ్ళకి షేర్ చేసి దేశభక్తులుగా, ధర్మభక్తులుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరిచ్చే అర నిమిషం సమయం హైందవ సమాజానికి తోడ్పడుతుంది. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.